వేకుజామునే లేచి ప్రార్థించేటువంటి ప్రార్థన నేరుగా దేవుని సన్నిధిలోకి వెళ్తుంది అనమాట. అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నా చిన్నతనంలో ప్రేమధార ఈ కార్యక్రమాలకు లెటర్స్ బాగా రాసేవాడిని. అప్పుడు ఏంటంటే మనం ఏ టైంలో పోస్ట్ బాక్స్లోనే లెటర్ వేసుకోవచ్చు, కానీ మార్నింగ్ నైన్ థర్టీకి అయినా పోస్ట్ బాక్స్ ఓపెన్ చేసేవాడు పోస్ట్ మ్యాన్ వచ్చి. అట్లా కాకుండా హెడ్ పోస్ట్ ఆఫీస్ ఉండేది, అక్కడ ఏంటంటే గంట గంటకి తీస్తారనమాట. అట్లా వేసిన వెంటనే ఇట్లా తీసేవారు అనమాట. అప్పుడు నేను నైన్ థర్టీకి పోస్ట్ బాక్స్ ఓపెన్ చేస్తారు కాబట్టి నేను ఏం చేసాను, కరెక్ట్గా నైన్ ఫిఫ్టీన్కి ఆ పోస్ట్లో ఆ లెటర్స్ వేసేవాడిని, కార్డ్స్ అనమాట. సో ఏంటంటే వెంటనే తీసేవారు అనమాట. అలాగే ఈ ఉదయకాల సమయంలో మన ప్రార్థనలన్నీ కూడా కలెక్ట్ చేసుకోవటానికి దేవుని దూతలు మరి పంపుతూ ఉంటుంటాడు దేవుడు. ఆ దేవుని దూతలు వచ్చి దేవుని దగ్గరికి మన ప్రార్థన పట్టుకెళ్ళటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంటుందని నా సండే స్కూల్లో చెప్తూ ఉండేవారు అనమాట. కాబట్టి ఎందుకంటే వేకుజామున లేచి ప్రార్థన చేయడం అనేటువంటిది ఎందుకు చేయాలంటే యేసుక్రీస్తు ప్రభువారు చేశారు కాబట్టి మనం చేయాలి. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధంగా ఉండాలని చెప్తాడు. ఆయన క్షమించాడు కాబట్టి మనం క్షమించాలని చెప్తాడు. అసలు మనం ఈ లోకంలో ఉన్నప్పుడు పరామర్శించాలంటాడు చాలామందిని. ఎవరిని? యాకోబు గారు చెప్తారు ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, తండ్రి అయినటువంటి దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమును అయిన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తనను తాను కాపాడుకున్నట్టే పవిత్రమైనటువంటి భక్తి అని చెప్తూ ఉంటుంటాడు. పిల్లలు గమనించండి, మనం సహాయం చేయాలని అనుకుంటూ ఉంటుంటాం. ఒక పది మందికి ఒక పది ఆహార పొట్లాలు లేకపోతే ఏదో పెట్టామనుకోండి, దాన్ని వంద ఫోటోలు తీస్తాం. సోషల్ మీడియాలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఇవన్నట్లు మనం ఫొటోస్ పెట్టి మేము ఇట్లా చేసామని చూపిస్తూ ఉంటుంటాం. ఎందుకంటే మనుషుల దయ సంపాదించుకొని కోరుచున్నారా, దేవుని దయ సంపాదించుకొని కోరుచున్నారా అని దేవుడు అడుగుతాడు. మీరు సహాయం చేశారు మంచిదే, వెంటనే ఏం చేశారు, అది ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ అన్నట్లు పెట్టిన వెంటనే మనుషులు దయ చూపిస్తారు మీరు, వా వండర్ఫుల్, చాలా బాగా పనిచేస్తారని చెప్పి. అంటే అక్కడ ప్రతిఫలం, మీరు ప్రతిఫలం పొందుకున్నారని చెప్తున్నాడు. అంటే మనుషులు ఇచ్చే ప్రతిఫలం కావాలనుకున్నప్పుడు మనం ఇట్లా ఉంటుంది. అట్లా కాకుండా దేవుడిచ్చేటువంటి ప్రతిఫలం అనుకోండి మనకి అది వేరు ఉంటుంది అనమాట. దేవుడిచ్చేటువంటి ప్రతిఫలం ఎలా ఉంటుందంటే దేవుని నామానికి మహిమార్థంగా ఉంటుంది అన్నమాట.
దేవుడికి దేవుడి దగ్గర మనం రహస్యమందు చూస్తున్న తండ్రి ప్రతిఫలం ఇస్తారంట. అంటే రహస్యంగా ఇవ్వాలి మన దేవుడు మనకి, దేవుడికి ఇచ్చేది మనం ఇప్పుడు కూడా కుడి చేతితో ఇచ్చింది ఎడమ చేతితో తెలియకూడదు అని చెప్పేసి. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఇక్కడ మనం ప్రార్థన చేస్తున్నాం, మీరు మీరు చెప్పండి ఎవరికైనా వెళ్ళి, అమ్మా మీరు బాగుండాలి మేము ప్రార్థన చేసామంటే ఆహా చేశారేమో అనుకుంటారు తప్ప వాళ్ళకి తెలియదు. దీన్ని మీరు ఫేస్బుక్లో పెట్టుకోలేరు, దీన్ని వాట్సాప్లో పెట్టుకోలేరు, మేము ప్రార్థన చేసామని పట్టుకెళ్ళి ఎక్కడ దీనికి ప్రూఫ్ ఉండదు అనమాట. కానీ ఖచ్చితంగా ఇది రిజల్ట్ తెచ్చి పెడుతుంది. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది, ప్రార్థన స్థితిగతులు అన్నింటినీ మారుస్తుంది అనమాట. ప్రార్థన ఫలితాలను తీసుకొస్తుంది. నినివే పట్టణస్తులందరూ కూడా ప్రార్థనే చేశారు మోకరించి, అది ఎవరికి కనపడదు, కానీ దేవుని కదిలించింది, ఫలితం వచ్చిందనమాట. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ప్రతి వారు కూడా ప్రార్థన చేస్తేనే ఫలితాలు వచ్చినాయి, పోరాటాలు చేస్తే ఎక్కడ రాలేదు, గమనించాలి. కాబట్టి ఇది రహస్యంగా చేసినటువంటి ఒక విధమైనటువంటి సోషల్ సర్వీసే కూడా. మీరంతా కలిపి ఇందులో ప్రార్థన చేస్తున్నారంటే ఇక్కడ ఎవరు కూడా మా బిడ్డలను దీవించండి, మా బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి, లేకపోతే మాకున్నటువంటి సమస్యలు తొలగించండి అని ఇక్కడ ఎవరు ప్రార్థన చేయట్లేదు. కేవలం దేశం బాగుండాలి, దేశంలో ప్రజలు బాగుండాలి, ఈ సర్వీస్ చేస్తున్న నర్సెస్ బాగుండాలి, చుట్టుపక్కల ప్రజలంతా కూడా బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో చేస్తూ ఉన్నారనమాట. హల్లెలూయా. కాబట్టి ఇందులో నిస్వార్థమైనటువంటి ప్రార్థన చేస్తున్నారు ఇక్కడ అంతా కూడా. ఏదో నాదే బాగుండాలి, నా ఇల్లే బాగుండాలి, నా దేశమే బాగుండాలి కానీ ప్రేయర్ ఫర్ the nations అంటే ఏంటంటే దేశాలు అంటే ప్రపంచం, ప్రపంచంలో ఆయన యొక్క సృష్టి అయ్యిందనమాట. కాబట్టి దేవునికి మనం విజ్ఞాపన చేసేటప్పుడు ఎప్పుడు కూడా మోషే గారు చేసినట్టు ఏం చేయాలంటే, ప్రభా నా ప్రజలు కాపాడని మోషే గారు అంటలేదు, ఇంకా దేవుడే అంటున్నాడు మోషే గారితో, నువ్వే తీసుకొచ్చావు కదా నీ ప్రజలు. కానీ మోషే గారు అంటున్నాడు, ఏంటి ప్రభు అట్లా అంటావు, నీ ప్రజలు ప్రభు వాళ్ళు, నీ సృష్టి, నీ ప్రజలే అని చెప్పి మోషే గారు ఆయన చేతిలోనే పెట్టేస్తున్నారు. నువ్వే కదా ప్రభు సృష్టించావు, నువ్వే కదా వాగ్దానం చేసావు వాళ్ళకి, పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి ప్రవేశపెడతానని చెప్పు, నువ్వే కదా మరి వాళ్ళని గొప్ప చేస్తానన్నావు, మరి వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఐగుప్తులందరూ ఎంత అవమానం వస్తుంది నీకు. అట్లాగా దేవుని మనసుకు దగ్గరగా ఉండేట్లుగా మనం ప్రార్థన చేయాలన్నమాట. అంతేగాని మా దేశాన్నే కాపాడు తండ్రి, మా ప్రజల్నే కాపాడు, మా ఇంటినే దీవించు, మా ఇంట్లోకి కరోనా వైరస్ రాకుండా కాపాడు, పక్కింట్లోకి వచ్చిన పర్లేదు, ఇట్లా ఉండకూడదు. ప్రార్థన ఎప్పుడు యూనివర్సల్గా ఉండాలన్నమాట. ఎప్పుడు కూడా విశ్వవ్యాప్తంగా ప్రతి వారికి బాగుండాలి, ప్రతి వారు ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. కరోనా లేని ప్రపంచాన్ని చూడాలి కానీ కరోనా లేని భారతదేశాన్ని మాత్రమే చూడకూడదు మనం ఎప్పుడు కూడా. అది స్వార్థం అవుతుంది అనమాట. ఎందుకంటే మనం బాగుండాలి, ఎదుటి పాడైపోవాలంటే అది దేవుడు చెప్పాడు, నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించమని చెప్తున్నాడు దేవుడు. అంటే నీవెలా ఉంటావో నీ పొరుగు కూడా అలా ఉండాలనుకున్నదే దైవికమైనటువంటి చిత్తం అనమాట, దేవుని చిత్తం. అంతేగాని నువ్వు బాగుండాలి ఎదుటి పాడైనా పర్వాలేదు అనుకుంటే అది దేవుని చిత్తం కదా తండ్రికి కూడా. కాబట్టి ఒక తండ్రికి నలుగురు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఇద్దరు బాగుండాలనుకుంటుంది ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా. That is the will of God అనమాట. అంతేగాని ఈ పెద్దడు బాగుండాలి చిన్నడు నాశనం అయిపోవాలని ఏ తండ్రి కోరుకోడు. కాబట్టి దేవుడు అమెరికాని దేవుడే సృష్టించాడు, ఆంధ్రాన్ని దేవుడే సృష్టించాడు, అమెరికా బాగుండాలి, ఆంధ్ర పాడైపోవాలని దేవునికి ఎప్పుడు ఉండదన్నమాట. అందరూ బాగుండాలనుకుంటాడు దేవుడు. అన్ని దేశాలు బాగుండాలి, అందరు ప్రజలు కూడా దేవుణ్ణి స్తుతించాలి, దేవుని మహింపరచాలనుకుంటూ ఉంటాడు. హల్లెలూయా. దేవునికి దగ్గరగా ఉండాలనుకుంటూ ఉంటాడు. అదండి దేవుని మనసు. కాబట్టి ఆ ఆలోచనతోటే ఇక్కడ ప్రేయర్ ఫర్ ఇండియా అని పెట్టలేదు నేను, కానీ ప్రేయర్ ఫర్ the nations అని పెట్టాను అనమాట. ఎందుకంటే ప్రపంచంలో మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఈ రోజున ఏ మూలకైనా వెళ్ళొచ్చు. దేవుడు అంతటి స్వాతంత్రాన్ని ఇచ్చాడు, స్వేచ్ఛనిచ్చాడు. అంతేగాని మీరు ఇక్కడే ఉండాలి, ఇక్కడే జీవించాలి అన్నటువంటిది లేదు. I'm proud to be an Indian. నేను ఇండియాలో పుట్టినందుకు చాలా గర్వపడుతూ ఉన్నాను. హల్లెలూయా. మా అమ్మా నాన్నను కన్నందుకు నేను చాలా గర్వపడతాను. అలాగని చెప్పి ఎదట వారు అమ్మా నాన్నలు మంచోళ్ళు కాదు, లేకపోతే వాళ్ళు తక్కువ వాళ్ళు అని అనకూడదు. ఎప్పుడు కూడా మన అమ్మా నాన్నలు మనం గౌరవిస్తూ ఎదుటి వారిని కూడా గౌరవించినప్పుడే మనకి గౌరవం ఉంటుంది, సమాజానికి గౌరవం ఉంటుంది. హల్లెలూయా. అట్లా మనం థింక్ చేయాలి. కానీ ఎప్పుడు కూడా మా అమ్మాయి గ్రేట్, మా నాన్న గ్రేట్, మీ నాన్న వేస్ట్ అన్నాం అనుకోండి, మనకి సెన్స్ లేదనుకుంటారు అన్నమాట ఎవరైనా కూడా. అది కాదు, ఎప్పుడు కూడా అందరూ కూడా యూనివర్సల్గా మనం ఎప్పుడు కూడా చక్కగా పద్ధతిగా గౌరవంగా ఉండాలన్నమాట. కాబట్టి అటువంటి ఆలోచన అందరిలో తీసుకురావాలని చెప్పేసి నేను ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాను. కానీ చాలా సక్సెస్ఫుల్గా మరి చాలా రోజులుగా జరుగుతూ ఉంది. అనేక మంది దీంట్లో పాలు పంచుకుంటూ ఉన్నారు. మరి నిజంగా చాలా అద్భుతమైన కార్యం ఇది. దేవుని తలంపు అని చెప్పి మనం ముందుకు వెళ్తున్నాం. నిజంగా దేవుడు ఏర్పాటు చేసిన కార్యం కాబట్టి ఇది ఈ రోజున ఎంత ఎవరు లేస్తారండి? ఇంత చలిలో, ఇంత ఇబ్బందుల్లో ఒక్కరోజు మిస్ అవ్వకుండా కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న వారు చాలామంది ఉన్నారు. మరి ప్రతిరోజు కూడా మరి అప్పుడే లాక్డౌన్ స్టార్ట్ అయిన కాడ నుంచి ఈ ప్రేయర్స్ జరుగుతూ ఉన్నాయి. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ ప్రేయర్స్ ఈ ఈ మధ్యనే స్టార్ట్ చేసాం ఈ లాక్డౌన్ సమయంలో, దేశం కోసమే కేవలం. మరి ఇది చాలా అద్భుతమైనటువంటి ప్రార్థనలు చాలా ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ ప్రార్థన చేసినప్పుడు అనేక మంది ఆదరించబడటం, మరి స్పిరిచువల్గా గ్రోత్ అవ్వటం, ఆత్మలో వర్ధిల్లటం, మరి ఆత్మానుసారమైనటువంటి బలం పొందుకోవడం, ఇవన్నీ మేము చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు చాలా అద్భుతమైనటువంటి సాక్ష్యాలు. నిన్న మా ఇంటి దగ్గర వన్ జీరో ఎయిట్ డ్రైవర్ గారికి మరి కరోనా వైరస్ వచ్చిందని తీసుకెళ్తే మొత్తం ఆ ఏరియా అంతా రెడ్ అలర్ట్ చేసేసి అసలు కనీసం వాళ్ళకి ఆ కిరాణా షాపుల దగ్గరికి వెళ్తున్నా కూడా ఇవ్వట్లేనటువంటి పరిస్థితి ఏర్పడిపోయి మా అమలాపురం దగ్గర ఉన్నటువంటి ఏరియాకి చేసినప్పుడు వాళ్ళంతా బాధపడ్డారు. వాళ్ళ పాప ఫోన్ చేసి, అయ్యా మా పరిస్థితి ఇలాగ ఉంది, మా బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకెళ్లారు, ప్రేయర్ చేయండి అని చెప్పినప్పుడు బ్లడ్ శాంపిల్స్ నిన్న రాత్రి వచ్చినాయంట. థర్టీ ఫోర్ మెంబర్స్కి టెస్ట్ చేస్తే థర్టీ ఫోర్ మెంబర్స్లో ఎవరికి కూడా కరోనా వైరస్ లేదని వచ్చిందనమాట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలిగిన కాక. మన దేవుడు ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు. మన దేవుడు మరి మనతో ఉన్నటువంటి దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు, మనల్ని విడిపిస్తాడు, మనల్ని గొప్ప చేస్తాడు. హల్లెలూయా. మరి అటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ ముందుకెళ్తున్నాయండి. ఇక్కడ మేము ఎవరిని కానుకలు ఇమ్మని ఏం అడగము, లేకపోతే మీకు ఇక్కడ ప్రార్థన చేయటానికి డబ్బులు అవుతాయి, లేకపోతే మీకు అద్భుతం చేస్తే ఇక్కడ డబ్బులు ఇవ్వాలి, కానుకలు ఇవ్వాలి, ఇటువంటి ఆలోచనలు అసలు ఏమీ లేవు. కావాలంటే చూడండి, మీరు ఎక్కడన్నా సెర్చ్ చేసి మా యూట్యూబ్ ఛానల్స్, ఫేస్బుక్ అన్నీ కానీ, ఎక్కడన్నా మా అకౌంట్ నెంబర్లు కానీ, లేకపోతే మిమ్మల్ని డబ్బులు ఇవ్వమని మేము అడగటం కానీ లేదు. కేవలం దేవుని నామ మహిమార్థంగా జరుగుతున్నటువంటి పరిచర్య ఇదంతా. అలాగని చెప్పి ఇది ఎట్లా జరుగుతుంది అని అనుకుంటారేమో. ఇవన్నీ కూడా చాలామంది మీలో ప్రోత్సహిస్తున్నటువంటి ప్రోత్సాహం ద్వారానే జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, ఇక్కడ ఉన్న ప్రతి ఖర్చు కూడా మీలో చాలామంది ఇచ్చినటువంటి వాటితోనే జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని తప్పుగా అర్థం చేసుకోకుండా దేవుని పని అని చెప్పి అందరూ పాలుభాగస్తులుగా అవుతూ మరి ముందుకు వెళ్ళిపోదాం. మనమంతా కూడా నిస్వార్థంగా మన కోసమే కాకుండా మన చుట్టూ ఉన్న ప్రజలందరూ క్షేమం కొరకు కరోనా లేనటువంటి ప్రపంచాన్ని చూద్దాం. గతంలో ఎలాగైతే ప్రజలు ఆనందంతో సంతోషంతో ఉన్నారో అటువంటి ప్రపంచాన్ని మనం చూద్దాం. ఇజ్రాయెల్ ప్రజలందరూ గొలియాతును చూసి భయపడుతున్నారు. దావీదు ఒక్కడు మాత్రమే గొలియాతుకు మించినటువంటి దేవుడిని చూశాడు, గొప్ప దేవుడిని చూశాడు, విజయం పొందుకున్నాడు. మనం కూడా ఈ రోజున కరోనా వైరస్కి భయపడినంత కాలం ఇట్లానే ఉంటాం. కానీ కరోనా వైరస్కి మించినటువంటి మన దేవుడు మనం చూసినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో అద్భుతాలు పొందుకుంటాం. ప్రార్థన చేసుకుందాం, ముగిందాం. యేసయ్యా నీకు వందనాలు నా ప్రభువా, చాలా అద్భుతమైనటువంటి దేవుడు నా తండ్రి. ఎందరైతే ఇక్కడ ఏకీభవించారో వారందరినీ జ్ఞాపకం చేసుకోమని నువ్వే కృప చూపించి నీ నామ మహిమార్థంగా నడిపించి అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు నువ్వు చేస్తున్నావు నా తండ్రి. ఈ పరిచర్యను ప్రతిదీ నా ప్రభు నీ నామ మహిమార్థంగా నడిపిస్తున్నావు. అనేక మందికి ఆశీర్వాదకరంగా నువ్వు చేస్తున్నావు. ఏకీభవించిన వారిని, ప్రార్థించిన వారిని, ప్రతి వారిని నీ ఆత్మచేత నడిపించి బలపరిచి స్థిరపరచమని, ఇంతవరకు మాతో ఉన్నావు, ఇక ముందు కూడా మాతో ఉండి మమ్మల్ని నడిపించమని, ఎవరైతే నా ప్రభు ఆదరించబడుతున్నారో, ఎవరైతే నా ప్రభు వారి జీవితాల్లో మేలు పొందుకుంటూ ఉన్నారో వారందరిని బట్టి సమస్త మహిమ నీకే చెందాలి నా తండ్రి. మరి నా ప్రభు మేమైతే మనుషులు, మాకున్నటువంటి బలహీనతలను బట్టి, మాకున్నటువంటి నా ప్రభా మరి సమయాన్ని బట్టి నీ సన్నిధిలో మేము ఎంతగా గడపలేకపోవచ్చు, ఎంత రెగ్యులర్గా మేము చేయలేకపోవచ్చు. కానీ నీవు నా ప్రభా ఒక పని అప్పు చెప్తావు, దాన్ని చేయుటకు కూడా సామర్థ్యం నువ్వే ఇస్తావు నా ప్రభా. నువ్వు ఇచ్చావు కాబట్టి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. లేకపోతే నా ప్రభా మాకున్నటువంటి బిజీ షెడ్యూల్లో నా ప్రభా మాకున్నటువంటి పనులను బట్టి మా ప్రభా మేము అసలు ఏం చేయలేనటువంటి వారుగా ఉంటాం తండ్రి. పనులతోటి మాకు సరిపోతుంది. కానీ ఎంత సమయాన్ని నీలో గడపడానికి, ప్రపంచం కొరకు మేము ప్రార్థించడానికి చాలా అద్భుతమైన అవకాశం నాకు మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఇందులో ఎందరైతే పాలుభాగస్తులు ఉన్నారో అందరినీ జ్ఞాపకం చేసుకుని మనం ఆశీర్వదించి బలపరచమని మా రక్షకుడు ప్రభు యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.